Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నా ఊపిరి తీసుకొని లోకేష్ అని చెప్పి ఒక చిన్న వ్యాఖ్యానం చేస్తే చాలామంది ఆగరా బాబు, ఎందుకు అంత ఊపిరి తీసుకోవడానికి, దీనికి ఎందుకు, మనకు రావాల్సింది ఇదే అన్నారు. ఎస్, వాస్తవం. అయితే దాన్ని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అన్న పాయింట్, ఒకదాని తర్వాత ఒకటి తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఆ నాయకత్వ పటిమ అనేది తెలుస్తుంది. At the same time slow and steady wins the race అనేది ఓల్డ్ సామెత అయినప్పటికీ కూడా ఇప్పుడు యాక్యురేట్గా జస్ట్ విన్ the race, మంచి నిర్ణయాలు తీసుకొని దూకుడుగానే వెళ్ళాలి అని చెప్తున్నారు. కానీ అట్ the same time నిదానమే ప్రధానము అని కూడా అంటారు. మన రాష్ట్రానికి అన్ఫార్చునేట్లీ ఏ సామెత చెప్పుకున్నా దానికి పోలిక ఉండదండి. నిదానమే ప్రధానం అని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే మన ఆర్థిక స్థితి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, వెనక్కి వెళ్ళిపోయినటువంటి ఆర్థిక వృద్ధి, వీటన్నిటిని మళ్ళీ పుంజుకునేలా చేయాలి అంటే ఇంకా పరిగెత్తక తప్పదు. అది ఎంత స్పీడ్లో ఉండాలంటే జెట్ స్పీడ్లో ఉండాలి అని చెప్పి అంటాం. పెద్దలు అది చెప్తారు, ఇది చెప్తారు, రెండూ మనకి ఆమోదయోగ్యమే, రెండూ అవసరమే, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇది అని వస్తే చెప్పానుగా, ఈయనకి దీపావళి వస్తుంది కాబట్టి దీపావళి ఉపమానం వేసుకుందాం. సిసింద్రీలు అంటారు చూసారా, చేత్తో జస్ట్ ఇలా అంటించి వదులుగానే ఎస్సమని వెళ్ళిపోతూ ఉంటాయి ఆగకుండా. వాటికి ఉన్న పేరే తోక సిసింద్రీలు. అది ఎవరి మీదకి ఎలా వెళ్తుందో తెలియదు. అలాగా రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం కోసం, లేదంటే కంపెనీలు రావడం కోసం ఈయన కాళ్ళకి బలపాలు పట్టుకుని తిరుగుతున్నాడా, కట్టుకుని తిరుగుతున్నాడా, లేదంటే నిజంగా జెట్లు ఏమైనా కట్టుకొని ఎగురుతున్నాడా తెలియట్లేదు. కానీ nara lokesh ఇప్పుడు ఆస్ట్రేలియా వంతు వచ్చింది. ఆస్ట్రేలియా వాళ్ళు పిలిచారు, గూగుల్ ఏఐ హబ్ ఇనాగ్రేషన్ దీనికి సంబంధించి ప్రోగ్రామ్స్ అన్ని చూసి వాల్ స్ట్రీట్లో వచ్చినటువంటి కథనాన్ని వాళ్ళందరూ గమనించి చాలా అరుదైనటువంటి ఒక ఇన్విటేషన్ నారా లోకేష్కి పంపించారు. అదే వాళ్ళ ప్రోగ్రామ్ స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాలి అని చెప్పి ఆహ్వానించారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆ దేశ ప్రభుత్వంలో అధికారిక పర్యటన కోసం రమ్మని చెప్పారు. మానవ వనరులు, సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని ప్రశంసించారు. లోకేష్ తీసుకున్నటువంటి చొరవ, గూగుల్ ఏఐ ఆధారిత డేటా సెంటర్ రావడం, విశాఖపట్నంలో దాన్ని స్ట్రాటజిక్గా లొకేషన్ పరంగా కూడా స్ట్రాటజిక్గా అక్కడ ఎస్టాబ్లిష్ చేయించడం, ఇవన్నీ కూడా ప్రశంసిస్తూ మీరు మా దేశానికి రావాలి అని ఆహ్వానించారు. ఏమొస్తాయో ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి. Skills and training minister Andrew Giles, innovation technology minister Anoulack Chanthivong, Victorian skills minister Ben Carroll, ఇలాంటి వాళ్ళందరితో కూడా వరుసగా భేటీలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే Business Council of Australia, Australian India Business Councils ప్రతినిధులు, వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో సమావేశాలు ఉంటాయి. రాష్ట్రంలో పెట్టుబడి అవకాశాలను కూడా వివరించబోతున్నారు. వీటితో పాటు University of New South Wales, Western Sydney University, Griffith University, University of Melbourne ఇలాంటి విద్యా సంస్థలకు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. అంటే ఇటు ఒకవైపు అటు పర్యాటనానికి సంబంధించి అండ్ IT డెవలప్మెంట్కి సంబంధించి, ఇప్పుడేమో ఎడ్యుకేషన్కి సంబంధించి. మేబీ కొలాబరేషన్, ఏపీ తోటి కొలాబరేషన్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి అవకాశం ఉంటుంది ఈ యూనివర్సిటీలన్నిటికీ. అంటే ఇన్ జనరల్గా మనకు ఉంటుంది కొలాబరేషన్ అనేది, అంటే విదేశీ యూనివర్సిటీలతో కొలాబరేట్ అయ్యి వాళ్ళని మన యూనివర్సిటీలకి, మన వాళ్ళని వాళ్ళ యూనివర్సిటీలకి పంపిస్తూ ఉంటాం. అటువంటి ప్రోగ్రామ్ ఉంది. బట్ ఆస్ట్రేలియాలో అది ఎంతవరకు అమలవుతుందనేది మనకు తెలియదు ఇప్పటివరకు. ఎందుకంటే మొన్నటి వరకు కూడా చూసాం, కొన్ని జాతీయ అహంకార వ్యాఖ్యలు అక్కడ వినిపించాయి, గో బ్యాక్ ఇండియన్స్ అంటూ మాట్లాడారు అని చెప్పి వార్తలు మనం చూసాం. మరి అలాంటి సమస్యలు ఏమీ రాకుండా ఇప్పుడు ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ తోటి డైరెక్ట్గా ఏపీ గవర్నమెంట్కి ఒక మంచి కొలాబరేషన్ ఏమన్నా ఏర్పడబోతోందా, ఆ విధంగా చర్యలు తీసుకోబోతున్నారా నారా లోకేష్ అనేది రేపు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో తెలుస్తుంది. అండ్ దీపావళి గిఫ్ట్ అయితే గ్యారంటీగా ఇస్తారని అనుకుంటున్నా. నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ కాబట్టి దీపావళి గిఫ్ట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ స్పోర్ట్స్కి సంబంధించి మెల్బోర్న్ అండ్ విక్టోరియా స్టేడియంస్కి వెళ్తున్నారు అనేది షెడ్యూల్ ఉంది. అండ్ ట్వంటీ ఫిఫ్త్కి తిరిగి వస్తారు అనేది. We can expect lot more. టూరిజంలో expect చేయొచ్చు, ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అండ్ IT and డెవలప్మెంట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, హాస్పిటాలిటీలో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇన్ని రంగాల్లో. సో ఓవరాల్గా మరి కేవలం నారా లోకేష్ ఒక్కళ్ళే వెళ్తున్నారా? యాజ్ ఆఫ్ నో ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారం లోకేష్ అండ్ కొంతమంది అధికారులు కలిసి వెళ్తున్నారని వచ్చింది. Maybe or may not be. Tourism minister and health మినిస్టర్ని కూడా తీసుకుని వెళ్తే ఇంకా అవకాశాలు బాగుంటాయి అనేది ఒక చిన్నపాటి సూచన. కేవలం ఆయన మాత్రమే కాకుండా అట్ the same time ఒకవేళ వెళ్తే దీనికి పవన్ కళ్యాణ్ గారును లోకేష్ ఇద్దరు కలిసి వెళ్తే దాని ఇంపాక్ట్ అనేది ఇంకా డబల్ ఉంటుంది అనేది కూడా ఇక్కడ చెప్పుకోదగినటువంటి విషయం. ఎందుకంటే రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయతీరాజ్కి సంబంధించి స్టడీ చేయడానికి అండ్ ఇక్కడ ఏం చేస్తున్నాము అనేటువంటి వివరాలన్నీ కూడా అక్కడ వాళ్ళ ప్రతినిధులతో పంచుకోవడానికి ఉపకరిస్తుంది. తద్వారా అక్కడి నుంచి ఆస్ట్రేలియా నుంచి కూడా పెట్టుబడులు రాష్ట్రంలో పెట్టడానికి మంచి స్కోప్ అనేది ఉంటుంది అనేది ఒక భావన. మరి అధికారులు ఏమన్నా వీలైతే ఈ విషయాన్ని చేరవేసి ఇద్దరు కలిసి వెళ్ళేలా చేస్తారా? అండ్ అఫ్ కోర్స్ ఎస్, ఇది వీళ్ళిద్దరూ ఫిక్స్ చేసుకోవాల్సినటువంటి కాదు, అటు ఆస్ట్రేలియన్ గవర్నమెంటే డైరెక్ట్గా వాళ్ళ స్పెషల్ విజిట్ ప్రోగ్రామ్కి రమ్మని ఇన్వైట్ చేసింది కాబట్టి ఇక వాళ్ళ నుంచి ఇనిషియేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటే డెఫినెట్గా మన వాళ్ళందరూ కలిసి వెళ్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. సో లోకేష్ ఈసారి ఏం తీసుకొస్తారు ఏంటి అనే దాని మీద కాస్త సస్పెన్స్గానే ఉంది. But expect the good and better, no doubt, for the betterment of our Andhra Pradesh and jobs for our youth. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.